అసలేంటి ఈ పరిచర్య, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇంతవరకు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, వార్షికోత్సవంలో అయ్యే మాట్లాడుకోవాలి. అవి మాట్లాడే ముందు కొంత దేవుని వాక్యాన్ని నేను పంచుకుంటాను. మనము ఆర్టీసీ బస్ స్టాండ్ లేదా రైల్వే స్టేషన్లో పెద్ద పెద్ద బోర్డులు చూసుంటాం. అక్కడ ఏముంటుందంటే ఒక హెచ్చరిక రాసి ఉంటుంది, రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో దొంగలున్నారు జాగ్రత్త. బాగా చదివినట్టున్నారు మీరు. దొంగలున్నారు అనగానే చెప్పేశారు జాగ్రత్త. మనం జాగ్రత్తగా లేకపోతే రద్దీ ప్రాంతాల్లో ఏం చేస్తారంటే వాళ్ళ చేతి వాటం చూపిస్తారు. నీ బ్యాగ్ నీ దగ్గరే ఉంటది, బ్యాగ్లో బట్టలు, డబ్బులు, ఎవరికి ఏమేమి పోయాయో పోతాయి. దొంగలున్నారు జాగ్రత్త. ఈరోజు మెసేజ్ టైటిల్ కూడా అదే, దొంగలున్నారు జాగ్రత్త, హెచ్చరిక. అతివేగం ప్రమాదకరం, మద్యం సేవించి వాహనం నడపరాదు, రవాణా శాఖ హెచ్చరిక. ప్రతి బస్సు వెనుకుంటది, పాటించకపోతే పోతారు. ఎక్కడికి పోతారో అబద్ధ బోధకులు ఏమైనా అంటే వాళ్ళ ఫ్యాన్స్ లేస్తారు పైకి, విమర్శిస్తున్నావు, నువ్వు విమర్శిస్తున్నావు అంటారు. నేను చాలా మందిని చూసుంటాం, మనం కూడా హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు. నేను ఒక అబ్బాయిని అడిగా, ఎందుకురా ఆ హీరోకి నువ్వు ఫ్యాన్ అయ్యావు అని. అతను ఏం చెప్పాడంటే, అతని యాక్టింగ్ భలే ఉంటది అన్నాడు, అతని డ్యాన్సులు భలే ఉంటాయి అన్నాడు, అతని డైలాగ్ డెలివరీకి ఫిదా అయిపోయాను అన్నాడు. హీరోకి ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళ యాక్టింగ్కి. కొన్ని మంది ఇంకొక స్టెప్ ముందుకేసి హీరోలను ఇమిటేషన్ చేస్తారు. మా హీరో ఇలా కట్ చేసుకుంటే నేను కూడా ఇలా కట్ చేసుకుంటా, మా హీరో రెండు ప్యాంట్లు వేస్తే రెండు ప్యాంట్లు వేస్తా, మా హీరోని ఇమిటేట్ చేస్తారు. నేను కూడా ఒక హీరోకి ఫ్యాన్ అయిపోయా. ఆ హీరో గురించి చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఆ హీరోకి యాక్టింగ్కి ఫ్యాన్ అవ్వలా, యాటిట్యూడ్కి ఫ్యాన్ అయ్యా. పార్షియాలిటీ చూపడు, లంచం పుచ్చుకొనని వాడు. అందుకే ఈ దేవుడికి నేను ఫ్యాన్ అయ్యా. యాక్టింగ్ కాదు, యాటిట్యూడ్కి ఫ్యాన్ అయ్యా. తన మన లేకుండా శిక్షిస్తున్నాడే, అందుకు ఫ్యాన్ అయ్యా.
సరే, ఎత్తి అగ్నిలో వేసేశారు. కానీ దేవుడు వాళ్ళని రక్షించాడు. మళ్ళీ వాళ్ళు రాజు అయ్యారు. ఆశీర్వాదం వెంటనే రాలా. ఈ ప్రసంగం చెప్తున్నప్పుడు మీ మీదకి ఆశీర్వాదం రాదు. నువ్వు పది మందికి వంద నెలలు పెన్షన్ ఇచ్చాం. నేను ఎప్పుడు చెప్తుంటా, పెన్షన్ అంటే ఇంటి పెద్ద కొడుకు అని. ఒకవేళ పెన్షన్ అనే కాన్సెప్టే లేకపోతే వృద్ధాశ్రమాలు హౌస్ఫుల్ బోర్డేస్తాయి. సినిమా హాల్ కాదు, వృద్ధాశ్రమాలు. ఆ పెన్షన్ బట్టి మా అమ్మకి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు వస్తుంది కాబట్టి అమ్మను చూస్తున్నారు, ప్రేమతో కాదు. పెన్షన్కి సెల్యూట్ కొట్టాలనిపించేది నాకు.